ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వారు పేదరికంలో బాధపడడానికి కారణం ఈ మూడు వస్తువులే. వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. కష్టాల ఊబిలో నుంచి బయటపడండి. ప్రాణం పోయినా సరే మిథున రాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2025వ సంవత్సరం మే నెలలో ఈ ఒక్క వస్తువును మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా మిథున రాశిలో పుట్టిన వాళ్ళు ఏ వస్తువును ఎవరికి ఇవ్వకూడదు, ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు? అయితే అసలు ఈ మిథున రాశి వారికి ఈ మే మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలానే ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మిథున రాశి రాశి చక్రంలోనే మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందినవారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు అయితే చెప్పబడి ఉంది. మిథున రాశి జాతకులు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్షణ సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే మిథున రాశిలో జీవితంలో ప్రారంభంలో తెలుసో తెలియక చేసి తీసుకున్న కొన్ని నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు కూడా. అయితే ఈ మిథున రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే గనక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ మిథున రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచులంచులుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళతారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. అది దగ్గర వ్యక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రాణమిత్రులు కూడా కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల మిథున రాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. వీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మీరు మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ మిథున రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనివన్నీ కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటున్నారు.
ఆ వ్యక్తి ఏమో మీ దగ్గర మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో అయితే ఉన్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మిథున రాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశం కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపున బంధువుల నుండి మీరు మానసికమైన క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశం కూడా మీకు ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కుంటారు. కాబట్టి సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులలో మిథున రాశి వారికి ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపున వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపున బంధువులు కూడా కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశం కూడా ఉన్నాయండి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి తరపున ఎంతోగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వాములు కనిపిస్తున్నాయి. ఇక పురుషులందరూ కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలైతే ఉంటాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. లేదంటే మాత్రం వేరి కోరి మీరి కష్టాలను, ఇబ్బందులను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అలాగే ఇంట్లోనే కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి మిథునరాశి వారు ఈ అంశాలలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిథున రాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర ఉందండి. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ప్రయత్నమైతే చేస్తున్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ కుటుంబం జీవితం అనేది చాలా సంతోషంగా ఆనందంగా సాగుతుంది. కాబట్టి మిథున రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే మిథున రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక చూసినట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామి వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు కూడా. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాలను మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ విధంగా అయితే మిథున రాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి జాతకం ప్రకారం మే నెలలో మీరు ఈ వస్తువులను దానంగా కానివ్వండి, సహాయంగా కానివ్వండి, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదండి. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం వేరే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో కూడా మిథున రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీరు గమనించవలసిన విషయం ఏమిటి అంటే మిథున రాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మే మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదండి. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులండి. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానివ్వండి, సహాయంగా కానివ్వండి అస్సలు ఇవ్వకూడదండి. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటివి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున రాశి జాతకులు ఎవరికి కూడా ఇవ్వకూడదండి. చాలా వరకు మనం చూస్తూ ఉంటాము, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కానివ్వండి, ఎదురింట్లో ఉండేవారిని కానివ్వండి, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులను వారి దగ్గరికి వెళ్ళి ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అస్సలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. అంటే వచ్చే పౌర్ణమి రోజు లేదా ఆ తర్వాత మిథున రాశి వారు లవంగాలు అలాగే యాలకులను మర్చిపోయి కూడా ఎవరికి కూడా దానంగా కానివ్వండి, సహాయంగా కానివ్వండి ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఆ తర్వాత మీరు కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని ఎంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయాలలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోలో చెప్పినట్టుగా సుగంధ ద్రవ్యాలను ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే మీరు లేవని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది కూడా. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు కానివ్వండి, యాలకులు ఎవరికైనా సరే ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలను, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని ఎంటాడే అవకాశాలు అయితే కనిపిస్తుంటాయి. కాబట్టి మిథున రాశి జాతకులు ఈ మే మాసంలో మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుని మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మిథునరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణాలు ఈ వస్తువులేనండి. మీ ఇంట్లో ఉంటే వెంటనే ఇవి బయట తీసి పడేయండి. మీ కష్టాలు మీరు తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలుసో తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకు చాలా రకాల ఇబ్బందులు తెచ్చి పెడుతూ ఉంటాయి. మన శాస్త్రాలలో కూడా తెలియజేసి ఉన్నారు, ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మనం వాటిని మన ఇంట్లో అమర్చుకోవాలి అని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా మనకు ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలను చెప్తూ వచ్చారు, ఇలా చేయవద్దు, అలా చేయవద్దు అని. ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెప్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చేదస్తం, వీడిని మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటాము. కానీ వాళ్ళు చెప్తేది 100కు 100% నిజమండి. వాళ్ళకు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఆ తర్వాత మీ కష్టాలను మీరే తొలగించుకోవచ్చండి. మనందరికీ తెలిసిన నాన్ లివింగ్ అంటే వస్తువులలో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉంటుందో అటువంటి వస్తువులలో ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివ్ అనేది కనపడుతుందట. చాలా రకాల వస్తువులు ఇంట్లో మనం పెట్టేస్తూ ఉంటారు. అది ఎటువంటి ఫలితాలు ఇస్తాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది బట్టలు. అవునండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవైపోయి ఉంటాయని పెద్దవాళ్ళకి యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి పనికొస్తుందిలే అని, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుంది అని చెప్పేసి వాటిని స్టోర్ చేస్తూ ఉంటారు. ఒక మూటలా కట్టి పక్కన పెట్టేస్తూ ఉంటారు. చినిగిపోయిన బట్టలు, కలర్ పోయిన వంటి బట్టలు, వాటిని బట్టలు ఉండే వాటన్నిటిని కలిపి పాత బట్ట కింద కట్టేసి ఒక మూట పెట్టి పక్కన పెట్టేస్తుంటారు. ఇలా అస్సలు చేయకండి. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళే అవుతారట. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి కదా. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, లేదంటే విగ్రహాలు కానివ్వండి, కృష్ణుడు బొమ్మలు కానివ్వండి, ఇలాంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడు బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కూడా కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడ ఒక్క చోట అయినా సరే మంచిగా విరిగినా, క్రాక్ వచ్చినా అటువంటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచుకోకూడదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించినవి ఎంతో నష్టం అనేది జరుగుతుందట. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే తక్షణమే వాటిని పడవేయండి. విగ్రహాలు కానివ్వండి, ఇరిగిపోయిన వస్తువులు కానివ్వండి, పారి నీటిని నిమజ్జనం చేసుకోండి. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలవి తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదండి. ఇలా చేస్తే మీకు చాలా రకాలుగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయట. ఒకే దేవత ఆరాధనకు సంబంధించిన ఫొటోసు పూజ గదులు ఉండకూడదు. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే చాలామంది కూడా మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కానివ్వండి, విరిగిపోయిన వస్తువులు కానివ్వండి, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే ఇటువంటి వాటిని కూడా మనకి ఏం అవసరం లేదు కదా అని చాలామంది టెర్రస్ మీద కానివ్వండి, లేదంటే మీ ఇంటి పైన పక్కన కానివ్వండి, వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకండి. మిదునరాశి వారు ఇలా గనక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయట. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వచ్చి మీకు ఖర్చు అయిపోతూ ఉంటాయట. కాబట్టి ఈ విధంగా కూడా అస్సలు చేయకండి. అలాగే ఇటువంటి వస్తువులు మీ ఇంటి పైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం మీకు పితృదోషాలు కడిగే అవకాశాలు అయితే ఉంటాయి.
అలాగే చాలామంది ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళ చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ ఎవరైనా సరే వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానివ్వండి, మెడలో కట్టుకునే తాయెత్తులు కానివ్వండి, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా దేవుడి గదిలో పెట్టేసిన తర్వాత వేసుకుందాంలే అని అనుకోవడం, లేదంటే పిల్లలకి వేద్దాంలే అని చెప్పేసి వాటిని తీసుకుని వచ్చి దేవుడి గదిలో పెడుతూ ఉంటారు. ఇటువంటివి కూడా అస్సలు ఇంట్లో ఉంచరాదండి. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ అనేది ఒక్కొక్క దానికి ప్రత్యేకత అనేది పనిచేస్తాయి. అవి మీకు తెలిసిన స్టోన్ గురించి తెలుసుకొని తెచ్చి ఇంట్లో పరుచుకోవచ్చు. ఇంట్లో ఏర్పరచుకోండి, చాలా మంచిది. ఎవరో ఇచ్చారు కదా అని, దేవస్థానం నుంచే కదా అని తెచ్చేసి ఇంట్లో ధరించడం అలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో క్రియేట్ అవుతూ ఉంటాయట. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు కూడా ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఇక చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసెస్ కానీ ఎవరికైనా సరే అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాలు కూడా మనకి కలుగుతాయట. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి వస్తువులను ఇంట్లో ఉంచరాదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, గాజు గ్లాసెస్ కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అస్సలు ఇంట్లో ఉంచకండి, తక్షణమే తీసి బయటపడేయండి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం తాజ్మహల్ ఫొటోస్ కానివ్వండి, పడవలో నీళ్ళల్లో వెళుతూ ఉన్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, జంతువుల ఫొటోస్ కానివ్వండి, అలాగే ముళ్ళుకు సంబంధించిన సినీరస్ కానివ్వండి పెట్టేసుకుంటూ ఉంటారు డెకరేషన్ కోసం. వాటిని కూడా ఎప్పుడు కూడా కొన్నిటికి సంబంధించి ఉంటాయి. తాజ్మహల్ అందరికీ తెలిసిందే కదా, ప్రేమకు చిహ్నమని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధే కదా, దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహలే కదా. కాబట్టి అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వరాదు, అలాగే ఇంట్లోకి పెట్టుకోరాదు, తెచ్చుకోరాదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. ఇక జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుందంట. ఎప్పుడు కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా ఉండదు, అశాంతికి మీరు గురవుతూ ఉంటారట అని పండితులు అంటున్నారండి. ఇక చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఏమిటి అంటే అలమారులలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్స్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు కదా. అలమారంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలం కదా.
అటువంటి అలమారును ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమార్స్ తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి కూడా. అయినా కూడా వాటిని అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అస్సలు అలా యూజ్ చేయకూడదు. అటువంటి అలమారులో లక్ష్మీదేవి నివసించదు కూడా. మీరు ఆర్థికంగా కూడా మీరు ఎదగలేరు. మీకు ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. అలాగే కొంతమంది అలమారలో కొన్ని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటిని తలుపులు వేయరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయో అదేవిధంగా మీ డబ్బు అనేది చేయి జారిపోతుంది. అలా అసలు ఎప్పుడు చేయకండి మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులనే కాదు, ఎవ్వరు కూడా అలా చేయకూడదండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఎరిగిపోయిన సోఫాలు కానివ్వండి, టేబుల్స్, చైర్స్ అస్సలు ఇంట్లో ఉంచరాదు. అలా ఉండడం మూలంగా ఎప్పుడు కూడా మీ ఇంట్లో దారిద్ర్యం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అసలు ఉంచకండి. అలాంటివి ఏవైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని తీసి మార్చుకోండి. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచకండి. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటేనే సాక్షాత్తు మన లైఫ్ అండి. మనం స్టాప్ చేసుకున్న వాళ్ళమే అవుతాం. కాబట్టి బాగు చేయించుకోండి. అలాగే మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా, ఎటువంటి బూజు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు కనుక తీసుకుంటే మిథున రాశి జాతకులు మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంత ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతాయండి. ఆ తర్వాత మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చుంటుంది. మిథున రాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుందండి.